శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరంలో మేషరాశి వారు ఎటువంటి అద్భుత విజయాలు సాధించబోతున్నారు, వారి యొక్క అదృష్టం ఏ విధంగా మారబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి రాబోయే నూతన సంవత్సర కానుకగా 2024వ సంవత్సరంలో మనం ఇది ప్రారంభ వీడియోగా తీసుకుంటూ ముఖ్యమైనటువంటి గ్రహాలను మాత్రమే పరిగణలో తీసుకొని, అంటే గురువు, శని, రాహు, కేతువులు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది సంవత్సర ఫలితాలు కాబట్టి. సాధ్యమైనంత వరకు శుభ ఫలితాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దానికి తగిన పరిహారాలు కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక విధంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఈ నెల అంటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఎవరి జన్మ జాతకంలో కానీ గోచార జాతకంలో కానీ రెండు గ్రహాలు ప్రభావితం చేస్తుంటే బాగా ఎక్కువగా. అందులో ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహం. ఈ రెండు బలంగా ఉన్నప్పుడు మిగతా గ్రహాలు పెద్ద ఏం పట్టించుకునే అవసరం లేదు. రాహు కేతువులు అనేవి సాధారణంగా గత జన్మ ఫలితాలని ఈ జన్మలో మనం చేసుకున్న దాన్ని బట్టి వాటి యొక్క ఇంపాక్ట్ అది ఉంటుంది. మనం మంచిగా ఉంటే అవి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతాయి, మనం చెడు భావంతో ఉంటే అవి చెడ్డ ఫలితం ఇవ్వడం జరుగుతుంటాయి. సో ఏదైనా మరి గురువు ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం నుంచి ఇంచుమించుగా మే నెల వరకు కూడా, అంటే మే నెల మొదటి వారం వరకు కూడా గురువు మేషరాశి అందే సంచరిస్తుంటాడు. సో అలాగే మరి శని భగవాను మొత్తం 2024 సంవత్సరం అంతా కూడా లాభస్థానం అయినటువంటి కుంభరాశిలోనే ప్రయాణించడం, అది స్వక్షేత్రం గురువుకి. మరి లాభస్థానంలో శని భగవానుడు మంచి ఫలితాలు ఇవ్వడం అన్నది అందరికీ తెలుసు. అదే ముఖ్యంగా ఈ మే నెల వరకు కూడా ఈ గురుగ్రహం రాశి అందు ఉండడం ఈ రాశి వారికి ముఖ్యంగా అంటే గురువు లగ్నం అందు ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గౌరవప్రదంగా ఉండడం జరుగుతుంది. మీ యొక్క ఆలోచన విధానంలోను, మీ యొక్క అలవాట్లు, అలాగే దైనందిన జీవితంలో మీ యొక్క నడవడిక, అలాగే దైవభక్తి, మంచి నడవడిక, చెడ్డ అలవాట్లకు సప్తు చెప్పి మంచి అలవాట్లు తెలుసుకోవడం, అలాగే వేషధారణలో కూడా ఒక ఆధ్యాత్మికత, ఒక సాంప్రదాయం కనబడడం, తరచూ దైవాన్ని పూజించడం, దైవానికి సంబంధించిన కార్యక్రమాలు పాల్గొనడం, ధర్మాన్ని రక్షిస్తూ అది రక్షించే విధంగా సహాయపడటం కూడా జరుగుతుంటుంది. అంటే కంప్లీట్గా జాతకుడికి ఒక నూతనటువంటి వ్యక్తిగా ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మీకు పరిచయం లేని చోటకు వెళ్ళినా సరే కంపల్సరీగా అక్కడ మీకు గౌరవం, ఒక విధమైనటువంటి గౌరవం లభిస్తూ ఉంటుంది. అలాగే భక్తిభావం కూడా మీ యందు మీ యొక్క ఫాలోవర్స్ కానీ, మీ యొక్క సంతానానికి కానీ, మీ యొక్క అసిస్టెంట్స్ కానీ మిమ్మల్ని చూడగానే ఒక గౌరవప్రదమైన భావం ఏర్పడుతూ ఉంటుంది. సో అలాగే ఆహార విషయంలో కూడా సాంప్రదాయమైనటువంటి ఆహారం తినడం, మంచి విషయాలు చర్చించుకోవడం జరుగుతుంటుంది. అయితే ముఖ్యంగా శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు, పుణ్య కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. కంపల్సరీగా మీరు ఈ ఏప్రిల్ నెల ఆఖరంటే మే నెల లోపల ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శిస్తారు. దాని తర్వాత పంచమ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. అంటే పంచమ స్థానం అన్నది ఒక విధంగా మీ సంతానం, మీ యొక్క కోరికలు, మీలో ఉన్నటువంటి టాలెంటు, అలాగే మీ యొక్క ఇష్టాలు, అలాగే పట్టాభిషేకం, అలాగే ఉన్నత విద్య, ఇవన్నీ కూడా ఐదో స్థానానికి రిప్రజెంట్ చేస్తుంటాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఒక మీ ఏజ్ని బట్టి సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. వివాహం అయిన తర్వాత సంతానం కోసం ఎవరైనా ఎదురు చూస్తుంటే కంపల్సరీగా మరి వాళ్ళకి మీకు ఈ మే నెల లోపల కన్సీవ్ అవ్వడం కానీ, సంతాన విషయంలో శుభవార్తలు వినటం కానీ జరుగుతుంది. సో అలాగే మీ సంతానం వివాహం కొరకు కానీ, అలాగే ఉద్యోగం కొరకు కానీ, లేదా విదేశ ప్రయాణం కోసం కానీ ఎదురు చూస్తున్నా సరే మీకు మే లోపల మీ పిల్లలకి అభివృద్ధి విషయంలో, వారి వివాహ విషయంలో, లేదంటే వారికి ఉద్యోగ విషయంలో ఈ శుభవార్త మీకు తెలుస్తుంటుంది. అది గర్వకారణంగా మీకు రావడం జరుగుతుంది. అలాగే మనోవాంఛ ఫలసిద్ధిరస్తని పంచమ స్థానానికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా ప్రేమకి సంబంధించిన విషయాల్లో ఎటువంటి అరమరికలు లేని స్వచ్ఛమైన నిజాయితీ అయినటువంటి ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. దానికి పెద్దల అంగీకారం కూడా లభించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు, అంటే మీరు ఏ రంగంలో అయితే ఉండనివ్వండి, మీ యొక్క కృషికి మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు, అలాగే మీరు స్వతహాగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే మంచి ఉద్యోగంలోకి మారడం కూడా జరుగుతుంది. అంటే ఈ సంవత్సరంలో ఈ మేషరాశి వారికి జరగబోతున్నటువంటి ముఖ్య సంఘటనలో ఉద్యోగపరమైనటువంటి చేంజ్ ఒకటి తప్పనిసరి. దాని పరంగా మీకు ఉద్యోగపరంగా గ్రోత్ ఉంటుంది, తప్పనిసరి మార్పు కూడా ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అలాగే పిల్లలు ఆశించే వారికి సంతాన యోగం ఉంటుంది, లేదా పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఖచ్చితంగా గర్వకారణం అవుతుంది. సో ఈ రెండు విషయాల్లో కూడా మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జరిగే అవకాశం ఉంది. ఇక గురువు యొక్క నవమ దృష్టి అంటే 9వ దృష్టి ధనుసు రాశి మీద, అంటే మీకు 9వ భావం మీద పడుతూ ఉంది. సో అది దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించే యోగం, అది జాతకంలో అది ఆశించే వారికి, వయసులో కొంత పెద్దవారికి దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించే యోగం, అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ సంతానం దగ్గరికి వెళ్ళే యోగం కూడా ఉంటుంది. అంటే ఈ విదేశంలో కానీ ఎక్కడున్నా సరే ఒక లాంగ్ జర్నీ చేసి మీ పిల్లల్ని కలుసుకోవడం జరుగుతుంటుంది. సో అదే సేమ్ టైము మీ తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే వాళ్ళ పిల్లల్ని కలుసుకోవడం, పిల్లలు దూరంగా ఉంటే ఆ పిల్లలే వచ్చి తల్లిదండ్రులను కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక సంబంధించిన కార్యక్రమాల్లోనూ, దైవానికి పూజలు సంబంధించిన కార్యక్రమాలు, వివాహ సంబంధించిన కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంటుంది. ఎక్కువగా పుణ్య కార్యక్రమాలకి, చదువుల కొరకు ఎక్కువ డొనేషన్ చేస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఏంటంటే ఈ మేషరాశి వారు వారికి ధనం అనుకూలంగా వచ్చినా, ఏదన్నా శుభవార్త కలిగినా ఏదో ఒక టెంపుల్లో డొనేషన్ చేయడం కానీ, లేదంటే అన్నదానం చేసే కార్యక్రమాల్లో అన్నదానం చేయించడం కానీ వాళ్ళకి ఎక్కువగా దానం చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే ఎంత చేస్తారో వాళ్ళకే తెలియదు. అయితే వీళ్ళ దానం చేసినట్టు కూడా ఎవరికి కూడా తెలియదు. చూసిన వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉన్నట్టే కనబడుతుంటారు. కాబట్టి పేరు ప్రతిష్టల కోసం, పుణ్య కార్యక్రమాల కోసం, సంతానం కోసం ఎక్కువగా మేషరాశి వారు ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ దూర ప్రాంత ప్రయాణాలకి కూడా ఎక్కువ వెచ్చిస్తుంటారు. మొత్తం మీద ఈ సమయంలో మరి దూర ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు తల్లిదండ్రులు కలుసుకోవడం, తల్లిదండ్రులు పిల్లల్ని కలుసుకోవడం, పుణ్యక్షేత్రాలు దర్శించడం, అలాగే వివాహానికి సంబంధించినటువంటి ఏమైనా వివాహం జరిపించడం కానీ, అది పిల్లలకు కానీ మనవలకు కానీ మొత్తం మీద ఎక్కువ శుభకార్యాలు కూడా జరుగుతారు. అంటే అత్యంతంగా గురు రాశిలో లగ్నంలో ఉండడం వల్ల ఈ మేషరాశి మేషలగ్నం వారికి చాలా శుభవార్తలు శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో అదే ఏప్రిల్ నెలాఖరు వరకు ఇంచుమించుగా మే మొదటి వారం వరకు కూడా మేషరాశిలో ఉన్నటువంటి గురు భగవానుడు వృషభ రాశిలోకి మారడం జరుగుతుంది.
అంటే వృషభ రాశి అన్నది ఏంటంటే సహజంగా అది ధనస్థానం, Mesha Rasi వారికి కుటుంబ స్థానం, పైపెచ్చు ధనస్థానం. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల్లో, బ్యాంకింగ్ రంగాల్లో పనిచేస్తున్న వారికి వాళ్ళకి తగినటువంటి ప్రోత్సాహం, తగినటువంటి అభివృద్ధి, అలాగే వృత్తిలో ప్రమోషన్, అలాగే లేదంటే బ్యాంకింగ్ రంగంలో కానీ, అలాగే విద్యా సంస్థల్లో కానీ మరి కొత్త ఉద్యోగాన్ని ఆశించే వారికి మే తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మే తర్వాత ఈ Mesha Rasi వారు ఒక స్థిరాస్తిని కొనబోతున్నారు. అది పొలం కానీ, ఒక గృహం కానీ, ఒక ఇంటి స్థలం కానీ కంప్లీట్గా వీళ్ళు మే తర్వాత ఒక సొంతగా ఆస్తి సంపాదించుకుంటారు. ఆల్రెడీ ఉన్నా సరే ఏదన్నా మొత్తం మీద ఒక గృహయోగం కానీ, ఒక నూతనంగా ఒక ఎసెట్స్ సంపాదించే అవకాశం ఉంది. సో అలాగే కుటుంబ విషయాల్లో కొంత శ్రద్ధ తీసుకొని కుటుంబ సభ్యుల యొక్క సమస్యలను కూడా పరిష్కరిస్తుంటారు. కుటుంబంలో వారికి కూడా తగు విధంగా సౌకర్యాలు కూడా కల్పించే సూచనలు ఉంటాయి. ముఖ్యంగా రుణాల నుంచి విముక్తి కలిగించే అవకాశం ఉంది. ఏదన్నా మీకు రుణాలు లాంటివి ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో మీరు దాన్ని కంప్లీట్గా వైండప్ చేయడం జరుగుతుంటుంది, దాన్ని పూర్తిగా తీర్చివేయడం జరుగుతుంటుంది. మరి దశమాన్ని కూడా మరి వీక్షించడం వల్ల ఏంటంటే 100% నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో కన్నా మంచి ఉద్యోగంలోకి ఈ రాశి వారు చేరే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని రకాల సౌకర్యాలు గురుగ్రహ ప్రభావంతో ఏప్రిల్ దాకా ఒక విధంగా, మే నుంచి మరో విధంగా శుభకరంగా, ఆర్థికపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక ధనలాభం, చాలా కాలంగా మీరు ఎవరికన్నా రుణాలు ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడం, అలాగే చిట్ ఫండ్స్ ద్వారా కానీ ఇన్సూరెన్స్ ద్వారా ధనాన్ని రావడం, అంటే అష్టమాన్ని కూడా వీక్షిస్తాడు కాబట్టి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉన్నది. అయితే గురువు సంతాన కారకుడు కాబట్టి పిల్లలకు కూడా సడన్గా ఉద్యోగం, పెద్దగా మంచి ఉద్యోగం రావడం వల్ల కానీ, విదేశ అవకాశం రావడం వల్ల కానీ వాళ్ళకి అధిక మొత్తంలో ధనాదాయం కలగడం కూడా, అంటే కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది, కుటుంబ ఆదాయం పెరుగుతుంది. ఇన్ని రకాలుగా మీకు మరి ఈ సంవత్సరంలో 2024 సంవత్సరంలో గురుగ్రహ ప్రభావం అద్భుతంగా ఉంది. అయితే గురుగ్రహ ప్రభావానికి శని ప్రభావం కూడా తోడవుతున్నాడు. 11వ స్థానంలో ఉన్నటువంటి శని పబ్లిక్లో మీ యొక్క రెస్పాన్స్ పెరుగుతూ ఉంటుంది. అలాగే మీరు రాజకీయ రంగంలో ఉన్న, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కంపల్సరీగా శని యొక్క ప్రోద్బలంతో నూతన కస్టమర్స్ ఏర్పడటం, జనాల నుంచి పబ్లిక్ నుంచి ఎక్కువ సపోర్ట్ రావడం, మీరు చేపట్టే కార్యక్రమాలకి మంచి ప్రోత్సాహం రావడం, జనాకర్షణ ఇవన్నీ కూడా 100% జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ రాశివారు అటు రాజకీయ రంగంలో ఉన్న, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న, సో లేదా టెక్నికల్గా మామూలుగా ఉన్నా సరే కంప్లీట్గా అది ఈ సంవత్సరం మీకు మీ తర్వాత తరానికి కూడా అన్ని శుభకార్యాలు శుభంగా జరిగే అవకాశాలు ఉన్నాయి.
సో అలాగే
ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాసే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేషలగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలోకి గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు లేదా మనం గృహయోగం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కులను చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.